తెలుగుదేశం పార్టీ ఒక బాంబు పేల్చిందా? ఇప్పటికే Chandrababu నాయుడు గారు తీసుకునే నిర్ణయాలతో తమ్ముళ్ళు ఉక్కిరిబిక్కిరైపోతున్నారు. మార్పులు ఉంటాయనే ప్రచారం ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే మార్పులు కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే ఉండి నియోజకవర్గం ఎప్పటికైతే మంతెన రామరాజును పక్కన పెట్టి రఘురామకృష్ణరాజు గారు కేటాయిస్తున్నారు అని తెలుస్తుందో ఇంక అప్పటి నుంచే ఇప్పటికే నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. అనపర్తి సీటు ఎప్పుడైతే మార్చేశారో, భారతీయ జనతా పార్టీకి ఎప్పుడైతే కేటాయించారో అక్కడే మొదలైంది రచ్చ. ఆ రచ్చ కాస్త ఇప్పుడు మళ్ళీ తూర్పుగోదావరి నుంచి పశ్చిమ గోదావరికి వెళ్ళింది. అది త్వరలో అటు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ మొత్తం ఉత్తరాంధ్రను ఒక రౌండ్ వేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే దాదాపుగా పద్నాలుగు నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారంట. ఇది ఎలా తెలుస్తోంది అంటే ప్రస్తుతం ఒక పద్నాలుగు నియోజకవర్గాల్లో ఐవీఆర్ఎస్ సర్వే చేపిస్తున్నారట. అంటే ఈ ఐవీఆర్ఎస్ సర్వేల ద్వారా మేము ఆల్రెడీ ప్రకటించిన అభ్యర్థి మీకు సమ్మతమేనా, ఆ అభ్యర్థి చురుగ్గా పనిచేస్తున్నారా, ఆ అభ్యర్థిని మీరు అధికారంలోకి తీసుకురావాలనుకుంటున్నారా, ఇలాగ రకరకాల ప్రశ్నలు, లేదా వేరే అభ్యర్థిని కోరుకుంటున్నారా అంటూ వాళ్ళకి అక్కడ ఆప్షన్ ఇవ్వడం. ఈ ఐవీఆర్ఎస్ సర్వే స్టార్ట్ చేశారు అంటే ఖచ్చితంగా ఆ నియోజకవర్గాల్లో అభ్యర్థిని మార్చే ఆలోచన చేస్తున్నారు Chandrababu నాయుడు గారు అనేది. లేదంటే ఇప్పటికిప్పుడు ఆ సర్వేలు అవసరం లేదు. అలాగే కొత్తగా అకామిడేట్ చేయడం, అక్కడ ఆ అభ్యర్థి వీక్గా ఉన్నాడు అని చెప్పి వీళ్ళు చేయించుకున్న కొన్ని సర్వేలు రావడం, ఈ నేపథ్యంలో ఐవీఆర్ఎస్ అనే ఒక అస్త్రాన్ని ప్రయోగించి తమ్ముళ్ళలో ఇబ్బంది రాకుండా రేపొద్దున మేము ఐవీఆర్ఎస్ సర్వే చేస్తే అందులో మీరు వీక్గా ఉన్నారని తేలింది, అందుకే అభ్యర్థిని మార్చామని చెప్పడం. ఇది ఒక రకంగా తెలుగు తమ్ముళ్ళలో ఒక టెన్షన్ అయితే పుట్టిస్తోంది. మరి నిజంగా ఎన్ని నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేస్తారు? ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవడం Chandrababu నాయుడు గారు ఆ పార్టీకి, రేపు పార్టీ భవిష్యత్తుకి మంచిదేనా చూడాలి.